ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. ఈ మధ్యకాలంలో కొన్ని విన్నాను, విఐపి సీట్లు అంట. సంఘంలో ఎవరు విఐపి? ఇంతకీ డబ్బు ఉన్నవారు విఐపి. మీరు ముందుకు వచ్చి కూర్చోండి సార్, మేడం, మీరు విఐపి. ఎందుకంటే లక్ష రూపాయలు ఇస్తారు కానుక. నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో అమ్మా. ఏ నువ్వు పది రూపాయలు ఇస్తావు. పది రూపాయలు ఇచ్చిన నువ్వు విఐపి సీట్లో కూర్చోవడానికి అర్హత లేదు నీకు. నువ్వు గెటౌట్, నువ్వు గెటౌట్, నువ్వు ఇక్కడ ఉండవద్దు. కానీ లక్ష రూపాయలు ఇచ్చిన వారు ఎక్కడికి రావాలి? విఐపి సీట్లోకి రావాలి. అది దేవుడు చూస్తున్నాడు. అలాంటి వాడు అయితే మనం నమ్ముతున్నామా ఆయన్ని? నమ్ముతామా ఆయన్ని? నమ్మం కదా. మనకు వద్దు ఆ దేవుడు. అలాంటి వాడైతే ఆ దేవుడు వద్దు. అలాంటి వాడైతే వద్దు ఆ సేవకుడు, వద్దు ఆ సేవకురాలు, వద్దు దేవుడు. అలాంటి రాజకీయాలు దేవుడు ఒప్పుకున్నట్లు అయితే ఒప్పుకోడు. అలాంటి పని చేసిన వారిని దేవుడు సేవకుడు అని పిలవట్లేదు, సేవకురాలు అని పిలవట్లేదు, సేవకులు అని పిలవట్లేదు, ఒప్పుకోవట్లేదు. చాలామంది ఉన్నారు ఈరోజు దౌర్భాగ్యం ఆలోచన విధానం కలిగి ఉన్నవారు. ఇదిగో స్పెషల్ సీట్స్, మీకు ఫుడ్ కూడా స్పెషల్. మీరు వారందరితో కలిసి తినకూడదు, వేరే చోట పెడతాం. విఐపీలు అందరికీ ఉన్నాయి కదా, విఐపీ సీట్లు అందరికీ ఉన్నాయి కదా. ఈరోజు పరిస్థితి ఇవి ఇది ఇది దాగదు నాయన అంటున్నాడు. మీరు దేవుడు పిల్లలు, మీకు ఇవి మీకు తగవు. ఇలా మీరు చెయ్యకూడదు, ఇలా మీరు చెయ్యకూడదు. దేవుడికి ఇలా చేస్తే నచ్చుతుందా? నచ్చదు. హల్లెలూయా.